ధ్యానం అనగా ఏమిటి? సహజయోగంలో మనము ధ్యానం ఎందుకు చేస్తాము?
The relationship between you and me is of course very intimate, that you should be in my body. But if you people are not meditating, it's very mundane thing I must tell you. Dhyana Gamya. If you are not meditating, then I have no relationship with you.
జై శ్రీ మాతాజీ. మన ఇద్దరి సంబంధము ఎలా ఉండాలంటే మీరు నా శరీరంలో ఉండాలి. అది చాలా సాన్నిహిత్యం కలిగి ఉంటుంది. ధ్యానగమ్య అంటే మీరు ధ్యానం చెయ్యకపోతే మీకు నాకు కనెక్షన్ ఉండదు. మీరు నా సంబంధీకులు కానే కారు. మీకు నా మీద ఎలాంటి అధికారము ఉండదు. ఇంకా మీరు నన్ను ఏ విధమైన ప్రశ్నలు అడగలేరు. ఇది ఇలా ఎందుకు జరగలేదు, అలా ఎందుకు జరగలేదు అని నన్ను అడగలేరు. అందుకనే మీరు నిరంతరము ధ్యానం చేయాలని మీకు గుర్తు చేస్తున్నాను. ధ్యానం చెయ్యకపోతే మీరు కూడా ఇతరుల వలె నాన్ సహజయోగిస్ అవుతారు. మీరు ఆత్మసాక్షాత్కారం తీసుకుని ఉండవచ్చు. మీ లీడర్స్ కూడా మిమ్మల్ని చాలా గొప్ప వ్యక్తులుగా భావించవచ్చు. కానీ మీరు ధ్యానం చెయ్యకపోతే శ్రీ మాతాజీ యొక్క రాజ్యంలో లేనట్లే. ఎందుచేతనంటే ఈ సంబంధము ధ్యానం ద్వారానే ఏర్పడుతుంది కాబట్టి. కొందరి గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళు ధ్యానం చెయ్యరు. వారికి కానీ వారి పిల్లలకు కానీ ఏవైనా ఇబ్బందులు వస్తే నా వద్దకు వచ్చి చెప్తూ ఉంటారు. కానీ నాకు తెలుసు వారు ధ్యానం చెయ్యరని. వారికి నన్ను ప్రశ్నించే అర్హత కానీ హక్కు కానీ ఉండదు. మొదట్లో ధ్యానం గురించి అంత అవగాహన లేనివారు నా యొక్క సాన్నిధ్యాన్ని ఎలా ఆనందిస్తారో, నాతో ఎలా ఏకాకారత పొందుతారో తెలుసుకున్నాక ఇంకా ఉత్తర ప్రత్యుత్తరాలు కానీ ఇంకా ఏది అవసరం లేదు. కానీ ధ్యానం ఒక్కటే చాలు. మీరు ధ్యానం ద్వారానే ఎదుగుతారు. మీకు ఆధ్యాత్మిక ఉన్నతి కూడా జరుగుతుంది. అప్పుడు మీరు నాతో ఏకాకారత పొందిన తర్వాత ఇక మీరు గంటల కొలది ధ్యానం చేయవలసిన అవసరం ఉండదు. ఎంతసేపు ధ్యానం చేస్తున్నాము అన్నది ముఖ్యం కాదు, ఎంత ఏకాగ్రతతో ధ్యానం చేస్తున్నాము అన్నది ముఖ్యం.
అప్పుడు మాత్రమే నేను మీ యొక్క, మీ పిల్లల యొక్క, మీ ఆధ్యాత్మిక ఉన్నతి యొక్క, మీ రక్షణ యొక్క బాధ్యత వహిస్తాను. మిమ్మల్ని నెగిటివిటీస్ నుంచి కాపాడుతాను. ఒక తండ్రి శిక్షించే విధంగా కాకుండా మీరు ధ్యానం చెయ్యకపోతే మిమ్మల్ని ఏ ఒత్తిడికి గురి చెయ్యకుండా, మీతో ఎలాంటి సంబంధం లేకుండా వదిలివేస్తాను. మీకు బాహ్యంగా ఎన్ని రిలేషన్స్ అయినా ఉండి ఉండవచ్చు, కానీ ధ్యానం ద్వారా మాత్రమే నాతో మీకు అంతర్గతమైన సంబంధము అంటే కనెక్షన్ ఏర్పడుతుంది. అందుకనే ప్రతిసారి నేను మీకు ధ్యానం చెయ్యమని పదే పదే చెప్తూ ఉంటాను. కానీ మనుషులు ధ్యానం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవట్లేదు. మేము ధ్యానం చేయటం లేదు అని వాళ్లే స్వయంగా నా వద్దకు వచ్చి చెప్తూ ఉంటారు. మేము ఆత్మ సాక్షాత్కారం పొందాము, మాకు ధ్యానం చేయవలసిన అవసరం లేదు అని అంటూ ఉంటారు. ఎదురుగా ఉన్న ఈ స్పీకర్ మెయిన్స్కి కనెక్షన్ అవ్వకపోతే దీని ఉపయోగం ఏమిటి? ధ్యానంలో పరమాత్మని విశ్వవ్యాప్తమైన ప్రేమ శక్తిని, ఆ ప్రేమ యొక్క ఆనందాన్ని మనము అనుభవించగలము. ఆ ప్రేమ ద్వారా మన యొక్క పూర్తి అవగాహన మారిపోతుంది. ధ్యానం చేసే వ్యక్తి యొక్క ఆలోచన విధానము, స్వభావము ప్రత్యేకమైన సంతృప్తితో కూడిన జీవన విధానము కలిగి ఉంటాడు. ఆదిశక్తి యొక్క ఆగమనం తొలి రోజున మీరు ఎలా దీవించబడ్డారో, అది ఎలా మీకు సహాయపడిందో, దానిని మీరు ఎలా కాపాడుకొని కొనసాగించాలో, దానిని మీరు ఎలా ఆనందించాలో మీరు తెలుసుకోవాలి. దీనితోనే తృప్తి పడిపోకుండా పూర్తి ఏకాకారితం చెందాలి. ఇది ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యం అవుతుంది. ఇది చాలా సులువైన విధానము. కానీ ప్రజలు మాకు సమయం ఉండటం లేదు, మాకు చాలా ఆలోచనలు వస్తున్నాయి అంటూ ఉంటారు. కానీ మీరు ధ్యానం చేసే తొలి రోజులలోనే ఇలా జరుగుతుంది. క్రమంగా మీకు ధ్యానం మీద పట్టు లభిస్తుంది. మీకు ఇంకా ఇతరమైనవేమీ ముఖ్యం కాదు. ఆధ్యాత్మిక సౌందర్యము, కీర్తి, గొప్ప వ్యక్తిత్వము ధ్యానం ద్వారా మాత్రమే మనము పొందగలము. అంతేకాని టైం లేదని, పనికి త్వరగా వెళ్ళాలని ఈ వంకలు ఎవరికీ చెప్పవలసిన అవసరం లేదు. ఇది వేరెవరి కోసమో కాదు, కేవలం నీ యొక్క స్వంత ప్రయోజనం కొరకే ఇదంతా జరుగుతుంది. మనము ఆల్రెడీ ఒక ఉన్నత పరిణామ దశకు చేరుకున్నాము. మనము ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా ఎంతో వినయంతో కూడిన ధ్యాన సాధన చేయాలి. ఈ విధమైన ధ్యానం చాలా ఆనందదాయకమైనది. ఆనంద సాగరంలోనికి మునిగి తేలుతారు.
మొదట్లో కొంచెం కష్టతరమని అనిపించవచ్చు, కానీ సాధన ద్వారా క్రమంగా శ్రీ మాతాజీతో కనెక్షన్ ఏర్పడిన తరువాత కేవలం దీని కొరకే మనం వెతికేది అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏమిటంటే, కొంతమంది సామూహిక ధ్యానానికి వెళ్లకుండా ఒంటరిగా ఇంట్లోనే ధ్యానము, పూజ చేసుకుంటూ ఉంటే వారు క్రమంగా దారి తప్పిపోతారు. ఈ విషయాన్ని అందరూ గ్రహించి సామూహిక ధ్యానం తప్పనిసరిగా చెయ్యాలి. ఎందుచేతనంటే నేను మీ అందరితోనూ సామూహికంగా కలిసి ఉంటాను కాబట్టి. మీరందరూ సామూహికంగా ధ్యానం చేస్తే నాకు అతి చేరువలో ఉంటారు. సహజ యోగా యొక్క కార్యక్రమాలు ఏవైనా జరిగినప్పుడు మీరు తప్పనిసరిగా అక్కడ ధ్యానం చేయాలి. అదే ముఖ్య ఉద్దేశ్యమై ఉండాలి. నేను ఏదైనా పదే పదే నొక్కి చెప్తున్నానంటే అదే సత్యమని మీరు గ్రహించాలి. ఇప్పటి వరకు ఆదిశక్తి యొక్క పూజా విధానం అనేది ప్రత్యేకంగా ఏదీ లేదు. కానీ ధ్యానంతోనే మనమందరము ఆ భగవతిని ప్రసన్నం చేసుకుందాము. అందరము ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసుకుందాము. అందరూ కన్నులు మూసుకోండి.
I think the meditation is the best way we can really achieve something. So we can go into meditation for about five minutes. Can you increase the volume? Please close your eyes.
Eleven Rudras are awakened and they will destroy all that is negative.
Ekadashi రుద్రులు జాగృతమైనారు. వారే నెగటివిటీస్ అంతటినీ అంతం చేస్తారు. జై శ్రీ మాతాజీ.